రబీ సీజన్కు నాట్లేసే పనిలో రైతులు నిమగ్నమై ఉన్నారు. ప్రస్తుతం చలి తీవ్రత అధికంగా ఉంది. ఈ సమయంలో నారుమల్లు ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలనేటువంటి వివరాలను మనతో పాటు ప్రముఖ రైతు రావుల భాస్కర్రావు గారు ఉన్నారు. ఆయన్ని అడిగి ఈ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఎక్కువ దిగుబడులు సాధించేటువంటి అవకాశం ఉంటుందో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
ప్రస్తుతం అయితే చాలామంది రైతులు నాట్లు పోసుకునేటువంటి పనులలో ఉన్నారు. మరి ఈ సమయంలో ఏమైనా జాగ్రత్తలు తీసుకోకపోతే దిగుబడులు కూడా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఏ విధంగా చేస్తే?
నారుమడి అనేది ఎంత ప్రాధాన్యమైనది మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. నారుమడి లోపల నర్సరీ మేనేజ్మెంట్ ఎంత పర్ఫెక్ట్గా ఉంటే దిగుబడులు కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇది ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ చలికాలాన్ని, చలిపులిని అధిగమించి నారు పెంచుకోవాలంటే ఫస్ట్ దున్నడం లోపట్నే పశువుల ఎరువు, పశువుల గెత్తం అనేది ఖచ్చితంగా వేయాలి. వీలైతే గొర్రెలు బర్రెలకు సంబంధించిన పశువుల గెత్తం అయితేనే ఇంకా చాలా బాగుంటుంది. అందులో హీట్ జనరేట్ అవుతుంది. సో అప్పుడు ఏమవుతుంది అంటే విత్తనం అనేది దానికి సరిపోయినటువంటి ఉష్ణోగ్రత ఉండడం వల్ల అది తొందరగా 15-20 రోజుల్లోనే 3 నుంచి 4 ఆకుల వరకు వచ్చేసి దిగుబడి అనేది చాలా <clears throat> పెరుగుతుంది. అయితే చలికాలం లోపల ఎక్కువ పిలకలు వేయకపోవడం వల్లనే దిగుబడి అనేది తగ్గుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే పశువుల గెత్తాన్ని ఖచ్చితంగా నారుమడిలో వేయాలి. రెండోది, ఆల్రెడీ ఒక పంట తీసి ఉన్నటువంటి స్థలాల లోపల అయితే ఇంకా ఖచ్చితంగా ఎన్పికే అంటే 1 కేజీ డిఏపి ఒక ఎకరానికి, ఒక హాఫ్ కేజీ పొటాసు, ఒక హాఫ్ కేజీ యూరియా, ఇట్లా అన్ని రకాలుగా ఈ ఎన్పికేని కవర్ అయ్యేటట్టుగా, మైక్రోన్యూట్రియంట్స్ ఉండేటట్టుగా నారుమడిని కనుక మనం పర్ఫెక్ట్గా చేస్తే దిగుబడులు మనం ఆశించిన వరకు ఉండదు. మరి చలిని ఇంకా ఫిజికల్గా, ఇది కెమికల్గా, మరి న్యాచురల్గా మనం చలిని ఎదుర్కోవాలంటే పశువుల గెత్తం ఎట్లా వాడుతూ ఉన్నామో నీటి యాజమాన్యం కూడా మనం అంతే విధంగా వాడాలి. మరి నీరు ఎట్లా రాత్రిపూట కనుక మనం నీళ్లు నార్మల్లో ఉంచి కనుక మరుసటి రోజు కనుక ఉంచినట్టయితే ఆ నారు సరిగా ఎదగదు. అంటే మనం నీటిని ఎలా అంటే ఎండపూట మాత్రమే నీళ్ళు పెట్టాలి, మళ్ళీ వెంటనే నీరు తీసేసి నారుమడి రాత్రిపూట యాజ్ it ఈస్గా ఉంచాలి. నీళ్ళు లేకుండా నారుమడి రాత్రిపూట ఉండాలి. సో దానివల్ల ఏమవుతుందంటే న్యాచురల్గా తొందరగా 25 రోజుల లోపలనే నారేయడానికి అనుకూలంగా తయారవుతుంది. ఇక చీడపీడ విషయాలకు వచ్చినట్టయితే మనము సహజంగా మనం ఒక ఎకరా నారుమడికి ఒక పావు కిలో అట్లా ఏది పెస్టిసైడ్స్ కానీ లేకపోతే ఇది గ్రాన్యూల్స్ కానీ మనం వేసుకోవాల్సి ఉంటుంది. అంటే దీని అర్థం ఏంటంటే ఇక్కడ ఎరువులు ప్లస్ సహజ సిద్ధమైన ఎరువులు, రసాయనిక ఎరువులు, 3 రకాలుగా పెస్టిసైడ్ అంటే మనం దీన్ని ఏంటంటే నర్సరీ ఎంత బాగా చేయగలిగితే అంత ఆశించినటువంటిది. సో ఈ చలిపులి బారిన పడకుండా ఈ పద్ధతి గతంలో కూడా ఏం చేసేదంటే అందరూ ఏదో ఒక రసాయనిక ఎరువు వేయడం వెళ్ళిపోయేది, కానీ హీట్ జనరేట్ చేసేది అది తాత్కాలికం. అదే పశువుల ఎరువు అని అయితే సుమారు 15 రోజుల దాకా దాంట్లోంచి హీట్ జనరేట్ అయితేనే ఉంటుంది అనమాట. సో మనం ఈ విధంగా న్యాచురల్గా ఉన్నటువంటి పశువుల గెత్తం కానీ ఏ పశువుల గెత్తమైనా కానీ వేసినట్టయితే కనీసం ఒక 5 క్వింటాలనే మనం ఒక ఎకరం దానికి కనుక వేసినట్టయితే మంచి పర్ఫెక్ట్ అవుతుంది. నారు పీకేటప్పుడు కూడా ఆరోగ్యవంతంగా ఉంది, అంటే వేర్లు తెగకుండా, కాండం తెగకుండా, ఊసిపోకుండా ఇట్లాంటివన్నీ చక్కగా వచ్చేస్తారు అన్నమాట. సో అట్లా మనము చాలామంది అది ఈ పశువుల ఎరువు వాడటం వల్ల ఏమవుతుంది అంటే ఇంకా మనము దాన్ని నారుని సులభంగా పీకోవచ్చు, సులభంగా వేర్లు తెగకుండా వేయచ్చు. అంటే వేర్లు తెగినాయి అంటే దాని అర్థమైంది మళ్ళీ పిలకల శాతం పడిపోతుంది. కాబట్టి ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మనం నర్సరీని పర్ఫెక్ట్గా మేనేజ్ చేస్తే దిగుబడి మనం ఆశించిన దానికంటే, సైంటిస్టులు చెప్పిన దానికంటే ఇంకో కొంచెం ఎక్కువనే తీయొచ్చు. ఇది చిన్నపాటి జాగ్రత్తలు పాటించగా రైతన్న లేదా చలినాం అంటే చలినాం, కొంత మందులు వేసినాం వేసినాం, ఇట్లాంటి జీవన చలి అనేది తట్టుకోవడానికి అవకాశం ఉండదు. నేల ఎంత బలవంతంగా ఉంటే చలిని అంతే బలవంతంగా మొక్క తట్టుకొని నిలబడగలుగుతుంది, తర్వాత పిలకలు రాగలుగుతుంది. ఇది ఇట్లాంటి విషయాలను మనం ఎక్కువ పట్టించుకోవాలి. నీరు కూడా క్రమం అంటే నీటి యాజమాన్యం, ఎరువుల యాజమాన్యం, విత్తన యాజమాన్యం, మంచి చలిని తట్టుకోగలిగేటువంటి విత్తనాలు. తర్వాత ఇవి రబీ లోపల కూడా తక్కువ పీరియడ్ ఉన్నది, అంటే 110 నుంచి 125 డేస్ మధ్యలో ఉన్న వాటిని పెట్టాలి. అది కూడా ఇప్పుడే పోయాలి. సో మనకు మార్చి లోపలనే కనుక దిగుబడి పొలాలు కటింగ్ కనుక వచ్చినట్టయితే నూకల శాతం అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. మార్చి దాటింది అంటే ఏమైందంటే ఉష్ణోగ్రతలు పెరిగిన ఉష్ణోగ్రతలకు ధాన్యంలో కూడా పగుళ్ళు వచ్చేసి తర్వాత యూరియాను అవసరమించి వాడితే కూడా నూకలు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా రసాయనిక ఎరువుల యాజమాన్యం, సహజ సిద్ధుల యాజమాన్యం, తర్వాత నీటి యాజమాన్యం, తర్వాత విత్తనాన్ని మంచి విత్తనాన్ని చలిని తట్టుకునేటువంటి రోగాలను తట్టుకునేటువంటి ఈ యాసంకి రబీకి సన్నది పోస్తే ఇప్పుడే పోయాలి, దొడ్డుదైతే ఇంకా 15-20 రోజులు నెల వరకు కూడా పోసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతన్నలందరికీ సూచించేది ఏంటంటే నర్సరీ మేనేజ్మెంట్ అనేది చాలా ఖచ్చితంగా చక్కగా చేసుకోవాలి. మనం ఆశించే దిగుబడులను పొందడానికి అవకాశం ఉంటుంది. Thank you.